నిరీక్షణ ఫలించినటువంటి తరుణం. ఈ సందర్భంగా అయోధ్య రామ మందిరంలో రాముల వారి యొక్క అఖండనామ సంకీర్తనతో, భక్తుల యొక్క భక్తి భావనతో, అక్కడ వేద మంత్రోచ్చారాల యొక్క అనుగ్రహంతో మనకు అక్షంతలు, కలసము ఇలా ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల దేవాలయాలకి అక్కడ నుంచి అయోధ్య శ్రీరామ మందిర్ ట్రస్ట్ వాళ్ళు పంపిణీ చేశారు. ఇది ప్రతి దేవాలయం దగ్గరికి చేరుకుంది. ఈరోజు శ్రీపీఠంలో మన అమ్మవారి యొక్క సన్నిధికి మన ఆదిత్య గారు వారి యొక్క బృందంతో దీన్ని తీసుకురావడం, ఇక్కడ అందించడం జరిగింది. ఇది ఇక్కడే అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ పది రోజులు ఉంటుంది. దాన్ని మరింత శక్తివంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో దాన్ని శక్తివంతంగా చేసి ఇక్కడికి ఇది కేంద్రంగా ఎంతమంది భక్తులకి అక్షంతలు ఇది ఒకటో తేదీ నుంచి పదో తేదీ లోపు పంపిణీ జరుగుతుంది. ఇది అందజేస్తారు. ఈ స్వీకరించినటువంటి భక్తులు ఈ అక్షంతలని వాళ్ళ ఇంట్లో వాళ్ళ దైవం యొక్క సన్నిధిలో ఇది ఉంచాలి. దాన్ని వెంటనే శిరస్సు మీద వేసుకోకుండా దాన్ని వారి యొక్క దైవము దగ్గర ఉంచి వారు ప పదకొండు రోజుల పాటు రాముణ్ణి ఆరాధన చేయడం, రాముణ్ణి స్మరించడం, దైవాన్ని స్మరించడం, మన ధర్మాన్ని మనం స్మరించుకోవడం చేస్తూ సరిగ్గా ఈ అక్షంతలు ఇరవై రెండవ తేదీన ఉదయాన్నే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా పెద్దలు ఎవరైతే ఉంటారో వారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరూ ఆ అక్షంతల్ని వేసుకోవడం. ఎందుకంటే రామ కళ్యాణం జరిగినా, రామ పట్టాభిషేకం జరిగినా, రాముల వారి యొక్క ప్రతిష్ఠ జరిగినా వారి అనుగ్రహంగా వారు పంపిన అక్షంతలుగా మనందరం శిరస్సు మీద దీన్ని వేసుకోవడం, మన ఇంటిల్ల పాది రామచంద్రస్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వడంతో పాటు అదే రోజు సాయంత్రం ప్రతి ఇంటిలో మనం ఐదు ఒత్తులు కలిగినటువంటి ప్రమిదలలో ఐదు దీపాలు వెలిగించడం. ఇలా ఒక్కరే కాదు, ఇంట్లో నలుగురుంటే నాలుగు ఐదు దీపాలు వెలిగించేటువంటి ప్రమిదల్ని పెట్టి దీపాలు వెలిగించి రాముల వారి యొక్క సన్నిధిలో మనం ఐదు దీపాలని కూడా పంచభూతాలకు సాక్షిగా ఇక ఎప్పటికీ ఆ రామ మందిరాన్ని ఏ రకంగానూ కోల్పోకూడదు అనే స్థిరమైన ప్రతిష్ట సంకల్పం తీసుకోవడం. రామ మందిరమే కాదు, అయోధ్యనే కాదు, మనకు ఉన్నటువంటి సకల దేవీ దేవతల యొక్క క్షేత్రాలని మనమే కాపాడుకుందాము అనేటువంటి ఒక సంకల్పాన్ని మనం ఆ రోజున స్వీకరిస్తాము. అలాగనే కుదిరితే మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాల్లో కూడా మనకు తెలుసున్న వారితో కూడా ఈ అంశాన్ని పంచుకుని ఆ రోజు భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల మందే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులే కాదు, రాముణ్ణి ప్రేమించనటువంటి హృదయం ఏది ఉండదు. పశుపక్షాదులు కూడా రాముల వారిని ప్రేమిస్తుందని మనం విన్నాము. అలాంటి దయార్ద్ర చిత్తమైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని అందరం ఆరాధించి ఆయన అనుగ్రహానికి పాత్రులవుదాం. దీనికి అకుంఠితమైనటువంటి సేవలు అందించి ఒక దీక్షగా దీని కార్యాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞతలు తెలుపుకుందాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.